హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ చేయాలనుకుంటున్నానండి. ఈ రీడింగ్లో మీ person కరెంట్ ఫీలింగ్స్, ఎమోషన్స్, అలానే వారి నెక్స్ట్ యాక్షన్ ఎలా ఉండబోతుంది వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు రిజోనేట్ అయితేనే రీడింగ్ తీసుకోండి. ఇక్కడ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వడానికే నేను ట్రై చేస్తాను, ఎందుకంటే మీ ఎదురుగానే సఫల్ చేసి ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీయడం అయితే జరుగుతుందండి. మొదటగా ఈ ఎనర్జీస్లో చూద్దాం. Bottom of the deck energies బట్టి ఇక్కడ మీకు రీడింగ్ ఇవ్వాలండి. అంటే ఇక్కడ మీ person అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా కూడా చూడాలి కదా. ఇక్కడ నేను సఫల్స్ చేస్తున్నాను. ఏస్ ఆఫ్ హ్యాండ్స్ వచ్చింది, అంటే ఏదో కాంట్రాక్ట్ సిచ్యువేషన్ అనుకుంటా, కానీ తీసుకోవట్లేదండి. బాటమ్ ఆఫ్ డెక్ అన్నాను కదా, జస్ట్ చూపిస్తున్నాను. సరిగ్గా సఫల్స్ చేయట్లేదని ఏదో కామెంట్లో చేశారు. చూడండి, బాటమ్ ఆఫ్ the deck ఇలా వచ్చింది, కానీ తర్వాత ఇది ఉండదు. సఫల్స్ సరిగ్గా చేస్తున్నా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. బాటమ్ ఆఫ్ the deck బట్టి ఇక్కడ మీకు మీ person అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఇది తిరగబడిపోయింది. బాటమ్ ఆఫ్ the deck తీస్తున్నాను. ఇదిగోండి, క్వీన్ ఆఫ్ కప్స్ రావడం అయితే జరిగింది. అవునండి, మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనలో కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఏ విధంగా అంటే మీ పిక్స్ చూస్తున్నారు, మీ మాటలు తలుచుకుంటున్నారు, మీలా ఈ రోజంతా ఎవరైనా కనిపించవచ్చు, అండ్ మీకు సంబంధించిన నేమ్స్ ఎక్కువ కనిపించవచ్చు, వారు వినే సాంగ్స్లో కూడా మీ నేమ్స్ కానీ, మీలా అనిపించడం కానీ, మీ డ్రెస్సింగ్స్ కానీ, ఇలా ప్రతిదీ వారు డిస్టర్బ్ అవుతున్నారండి మీ ఆలోచనలతోటి. మీ person ఈ రోజంతా మీ గురించి ఆలోచించడమే కాదు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. వీళ్ళు తలుచుకోవడంలో చాలా ఎఫెక్షన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ మీ person వారి లవ్ ఎక్స్ప్రెస్ చేయకపోయినా సరే ఈ విధంగా కూడా మీ person మిమ్మల్ని తలుచుకోవటం అంటే కొంతమందికి లవ్ ఎక్స్ప్రెస్ చేయడం రాదండి, సరదాగా మాట్లాడతారు. అంటే మీరు తీసుకునే విధానంలో ఉంటుంది. వారి కోపంలో మాట్లాడినా నిజాలు మాట్లాడతారు అంటే కొంతమంది. అండ్ సరదాగా మాట్లాడినా మనం కూడా సరదాగానే తీసుకోవాలి, అది సీరియస్ అవ్వకూడదు. కొంతమందికి మాట తీరువ కొంచెం వెటకారంగా ఉన్నట్టుంటుందండి. అలా ఒక్కొక్క person ఒక్కొక్క మనస్తత్వం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ person వచ్చేసి వారి ప్రేమని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలీదు, కానీ మిమ్మల్ని అయితే చాలా ఎక్కువ తలుచుకుంటున్నారండి. మీలా ఎవరైనా కనిపిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ కూడా చూద్దాం.
ఆ ఆలోచన ఎలా ఉంది అంటే వారి స్టెప్ తీసుకుంటారా ఈ ఆలోచన బట్టి దీనికి సంబంధించి ముందు మీకు బాటమ్ ఆఫ్ the deck చూపించాలి కదా, అంటే సఫర్ చేస్తున్నా లేదా మీకు చూడాలి కదా. ఈ డెక్ అయితే వచ్చిందండి, ఇదైతే తీసుకోవట్లేదు. నిజంగా మీ person మిమ్మల్ని తలుచుకుని అసలు వారు ఎలాంటి స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు దీనికి సంబంధించి బాటమ్ ఆఫ్ డెక్కే తీస్తానండి. బాటమ్ ఆఫ్ the deck తీస్తున్నాను. మీ person మీ గురించి ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు, మీ person మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. మొదటిగా సఫర్ చేసినప్పుడే ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, అంటే కాంటాక్ట్లో వస్తారన్నాను కదా. ఇక్కడ మీ person మిమ్మల్ని ఎక్కడో చూడడం అయితే జరిగింది. అది సోషల్ మీడియాలో కావచ్చు, మీరు ట్రావెల్లో ఉండటం, సంథింగ్ మీరు కనిపించారని వేరే వారు కూడా చెప్పడం, సంథింగ్ ఏదో జరిగిందండి. అందుకే మీ person ఈ రోజంతా మీరు గుర్తు రావడం, ఎక్కడికి వెళ్ళినా మీరే మిమ్మల్ని చూ అంటే ఏ ప్లేస్కి వెళ్ళినా మీరే గుర్తు రావడం, వారి ఇష్టమైన ఫుడ్ తీసుకున్నా సరే మీకు ఇష్టమైన ఫుడ్ గుర్తు రావటం, జర్నీలో చూసినా ఎక్కడ చూసినా మీరే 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 గుర్తు వస్తున్నారు. ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మీ person మనసత్వం బట్టే రీడింగ్ తీసుకోండి. అసలు మీ person వారి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి కూడా ఎనర్జీస్ చూద్దాం. త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. చూసారు కదా బాటమ్ ఆఫ్ the deck ఎలా వచ్చింది, అంటే సఫల్ చేస్తున్నారు లేదా అని. మీ person emotions feelings ఎలా ఉన్నాయి, వారు ఏమి ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారేమో క్లారిఫికేషన్ ఎనర్జీస్లో కూడా చూద్దాం. ఇవి తీసుకోవట్లేదు, తీసుకునే ముందు కూడా మీకు చెప్తాను. చూసే వ్యూవర్స్ యొక్క person emotions feelings ఎలా ఉన్నాయి మీ గురించి ఇదేదో చెప్తుంది. Five of cups. Me person మీ గురించి ఎమోషన్ ఏంటంటే పాస్ట్ లైఫ్ గురించి అయితే కొంచెం బాధపడుతున్నానండి, సాడ్ సిచ్యువేషన్ ఉంది. క్లారిఫికేషన్లో కూడా చూద్దాం. ఇంకా ఎక్కువ కూడా సఫర్స్ చేయలేను నేను. టూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే వన్ బై వన్ తీసేస్తాను. చూసారు కదా, స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి, ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ కనిపిస్తుంది. ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి మాట్లాడాను కదా. మీ పర్సన్కి నిద్ర లేకుండా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ వారికి మనసు అయితే కొంచెం బాధగా అయితే ఉందండి. మిమ్మల్ని తలుచుకుని ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారో, మీరు లేకపోతే సాడ్ సిచ్యువేషన్ అంటే ఒక సాడ్ ఎమోషన్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే ప్రజెంట్ వారు ఎలా ఉన్నా సరే సంతోషంగా లేరు, ఉండలేరు.
ఉండలేకపోతున్నారు. ఈ ఎనర్జీస్ ఫైవ్ ఆఫ్ కప్స్ అంటే వారి చుట్టూ సంతోషాలు ఉంటాయి, వారు కోరుకున్న జీవితంలో వారు సంతోషంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేరండి. గతం వారిని బాధ పెడుతుంది. అంటే ఇప్పుడు ఎప్పుడైతే మిమ్మల్ని చూడడం కానీ, మీ గురించి ఎవరైనా మాట్లాడడం కానీ, మీరు గుర్తు రావడం కానీ ఎప్పుడైతే జరిగిందో, ఇప్పుడు మీరు లేకపోతే లైఫ్ ఎలా ఉంటుంది, ఒక బోర్లా ఫీల్ అవుతున్నారు. సాడ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. అంటే ఈ బంధం క్లోజ్ అయిపోయిందా, మళ్ళీ మీతో మాట్లాడాలి అన్నట్టు మీ person ఒక సాడ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎమోషన్ వచ్చేసి చాలా బాధపడుతున్నారండి మీ గురించి అయితే కొంచెం డిప్రెస్ ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ సోర్డ్స్ అంటే నిద్రలేని నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. కొంచెం ఓవర్ థింకింగ్ అయితే కనిపిస్తుంది. ఈ ఓవర్ థింకింగ్ ఎలా ఉంది అంటే జరిగిపోయిన విషయాలు కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ మిమ్మల్ని ఏదైనా అనరాని మాట అనడం కానీ, లేదంటే అసలు జరిగిపోయిన విషయాలు ఎందుకు జరిగాయి, అసలు ఆ రోజు అలా జరగకుండా ఉండవలసింది, ఇలా ప్రవర్తించకుండా ఉండవలసింది, అలా కాంప్రమైజ్ అయితే ఈరోజు మీరు దూరం అవ్వకపోదు కదా, ఇలా మీ person అయితే ఆలోచిస్తున్నారండి. కొంచెం ఓవర్ థింకింగ్ అనేది కనిపిస్తుంది. హెడేక్ వచ్చే అంత ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. ఏస్ ఆఫ్ కప్స్ మిమ్మల్ని అయితే ఎక్కువ తలుచుకుంటున్నారండి. తలుచుకోవడంలో ఎలా ఉందంటే ఏస్ ఆఫ్ కప్స్ ఏ విధంగా అంటే వారి కళ్ళల్లో నీరైతే వస్తుంది. మీకు అనిపిస్తుంది మీ person నేమ్స్ ఎక్కువ కనిపి కనిపించినా, అండ్ మీ పర్సన్లో ఎవరైనా కనిపించినా, సాంగ్స్లో వినిపించినా, కొన్ని కొన్ని సాంగ్స్ ఎలా ఉంటాయంటే ఎమోషనల్ సాంగ్స్గా అనిపిస్తాయండి. అక్కడ మీ person మిమ్మల్ని తలుచుకుని ఇలా ఇక్కడ ఎమోషనల్ అవ్వడం వల్ల మీకు ఎమోషన్ సంబంధించిన సాంగ్స్ కూడా కనిపించడం వినిపించడం అయితే జరిగి ఉంటుంది. ఇక్కడ మీకు టెలిపతి వేలో కనెక్ట్ అవుతున్నారు అంటే ఈ ఎనర్జీసేనండి. ఇక్కడ మీకు అంటే మీ person నిజంగా మిమ్మల్ని తలుచుకుంటున్నారంటే ఈ విధంగా కూడా టెలిపతి వేలో తెలియాలంటే మనసుకి అనిపిస్తుంది, సాంగ్స్ కూడా కంటికి కనిపించడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మీ person మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు, మీ గురించి అయితే బాధపడుతున్నారు. ఎమోషన్స్ ఫీలింగ్స్ కూడా నేను ఇక్కడ క్లారిఫికేషన్ అయితే తీస్తాను, కనిపిస్తున్నాయి కదా. మీకు యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తానండి. ఫైవ్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ మిమ్మల్నే ఇష్టపడుతున్నారు అంటే లైఫ్లో ఉన్నవారి కన్నా లైఫ్లో లేని వారి గురించి ఇష్టపడుతున్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ మీకు అంటే ఏ విధంగా అంటే అట్రాక్ట్ చేస్తున్నారండి వారిని. వారి బాధలో కూడా మీరు హీల్ చేస్తున్నారు. అంటే మీలో ఒక సంతోషాన్ని వెతుక్కుంటున్నారు, వారి బాధని షేర్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అయిపోతున్నారు, మీలాంటి వారిని వదులుకున్నారా అన్నట్టు మీ person అయితే అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ గురించేనండి. ఒక లైఫ్ గురించి వెళ్తే ఆ లైఫ్లో సంతోషంగా లేకపోయారు, ప్రజెంట్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. నైన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్.
The hermit energies card రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ person ఒంటరిగా కూర్చుని మీ గురించి మంచి చెడ్డ ఆలోచిస్తున్నారని చెప్పాను కదా. ఇదిగోండి the hermit energies card అంటే ఒక బాధిత మనస్తత్వం అండి. ఎలా అంటే ఈ విధంగా చెప్పాలి, ఇక్కడ మీ person వల్ల మీరు చాలా బాధపడ్డారు. అసలు మీ person మిమ్మల్ని బాధ పెట్టారన్న సంగతి ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారు. తెలుసుకున్నాక వారే బాధపడుతున్నారని మీ గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల ప్రతి దానికి వారికి సమాధానం అయితే దొరుకుతుంది. మీ విషయంలో మీ విషయంలో చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారండి. ఒక మంచి ఆలోచిస్తున్నారు, వారి ప్రవర్తించిన చెడ్డ తలుచుకుంటున్నారు. మీకు మీ person ఆలోచనలన్నీ మీ చుట్టే తిరుగుతున్నాయండి. The hermit energies card అంటే ఒంటరిగా ఉండి జరిగిపోయిన విషయాలు కంటికి కనిపిస్తున్నాయి. ఆ కంటికి కనిపించిన సంఘటనలు మనసుకి బాధ కలగటం, ఆలోచనలో మీతో ఎలా మాట్లాడాలి, అసలు మీరు ఎలా ఉన్నారు, ఇలా ప్రతిదీ ఇమాజినేషన్ అయితే చేసుకుంటున్నారు ఈ ఎనర్జీస్లో. నెక్స్ట్ వచ్చేసి ఏస్ ఆఫ్ కప్స్ కూడా చూద్దాం. ఏస్ ఆఫ్ కప్స్కి ఇది స్కిట్ అయింది, కనిపించలేదు కదా మీకు. మీ person అయితే మోసపోయారంటండి లైఫ్లో, కానీ అది రీడింగ్ తీసుకోవట్లేదు. ఏస్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్. మీ person లైఫ్లో అసలు ఏం జరుగుతుందంటే చాలా బాధపడుతున్నారండి. కానీ ఈ ఎనర్జీస్ వాటంతట అవే పడింది కాబట్టి జరిగిన విషయాలు అసలు ఎందుకు బాధపడుతున్నారు కూడా వారికి అర్థమవుతుంది. ఒక స్త్రీ పరంగా చాలా బాధపడుతున్నారు, స్టక్ ఎనర్జీ అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు డివైన్ కోరుకునేది ఏంటి? ఇక్కడ మళ్ళీ కోల్పోయిన జీవితం కావాలనుకుంటున్నారు. కోల్పోయిన జీవితం ఏంటి? వారంతట వారు కోల్పోలేదండి, మిమ్మల్ని కోల్పోయేలాగా వారి లైఫ్, వారు చేసిన ప్రవర్తన వల్ల. అంటే ఇక్కడ మీ person లైఫ్లో మోసపోయారు, మిమ్మల్ని మోసం చేశారు. ఇక్కడ మోసం చేసిన వారితోనే మళ్ళీ రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలి అనుకుంటున్నారు. గార్డెన్ కోరుకునేది ఏంటి అంటే ఇక్కడ ఒక స్త్రీ పరంగా మీ person అయితే బాధపడుతున్నారు, ఒక స్టక్ ఎనర్జీ ఫీల్ అవుతున్నారు. వారు సరైన వారు కాదని మీ person అయితే వీళ్ళు అంటున్నారు. సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్ తీయాలనుకున్నాను, కానీ ఈ ఫైవ్ ఎనర్జీస్ కార్డ్స్ అయితే పడ్డాయండి. ఇప్పుడు డివైన్ కోరుకునేది ఏంటంటే వారు సాడ్ సిచ్యువేషన్ నుండి బయటపడాలని చే అంటే వారు చేసిన మోసమే వారికి తిరిగి వచ్చిందని చూద్దాం. ఇంకా ఫైనల్గా ఒక ఎనర్జీస్ కార్డ్ చూద్దామండి. అసలు మీకేం చెప్పాలి అనుకుంటున్నారు? మీ విషయంలో మిమ్మల్ని మోసం చేశారని వారు ఒప్పుకోవడం అయితే జరిగింది.
Ace of wands. ఇక్కడ మీ విషయంలో అయితే న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ వాటంతట అవే పడినాయి కదండి ఎనర్జీస్ కార్డ్. ఎందుకు బాధపడుతున్నారు కూడా చూడాలి కదా. మీ గురించే అంత ఆలోచించడానికి కారణాలు కూడా అయ్యుండొచ్చు. ఇదిగోండి, ఈ స్త్రీ పరంగానే కదా మీ person మీకు దూరం అవటం అయితే జరిగింది. వీరి వల్ల జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు, మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. ఇక్కడ వీరి మాటల వల్లే మీకు దూరమైంది. ఇప్పుడు మీ person మీ గురించి ఓవర్ థింకింగ్ చేసి మీతో మాట్లాడాలా వద్దా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. అండ్ డివైన్ కూడా కోరుకుంటున్నారండి వారి సమస్యకి పరిష్కారం దొరకమని. ఎందుకంటే దేవుడిచ్చిన లైఫ్ కాదనుకుని వారు వెళ్ళిన దారి సరైనది కాదండి. ఎప్పుడైతే వెళ్ళిన దారిలో మోసపోవడం అయితే జరిగిందో మళ్ళీ సరైన మార్గం కావాలని, సరైన person తోటే మళ్ళీ వారికి లైఫ్ ఇవ్వాలని ఇక్కడ మీ person అసలు మీ గురించి అయితే చాలా అంటే చాలా పడుతున్నారు. ఫైవ్ ఆఫ్ కప్స్లో పడిపోయిన గతం గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఉన్న జీవితంలో మోసపోయారని వారికి అర్థమవుతుంది. అంటే వారు చూసే ఆనందం వారికి మంచిది కాదని, మీలో చూడలేని ఆనందం, మీరు చాలా పాజిటివ్నెస్ ఇస్తారండి, కానీ మీ విలువేదో తెలుసుకోలేకపోయారు. ఇక్కడ కొన్ని రిలేషన్స్ కనిపిస్తున్నాయి. అండ్ మీ person ఎవరితో రిలేషన్ ఉన్నా వారితో కూడా మల్టిపుల్ రిలేషన్ అయితే కనిపిస్తుంది. మీ person ఏం చెప్తున్నారంటే రీజన్ వచ్చేసి ఒక విషయంలో మోసపోవడం అయితే జరిగిందండి ఈ person వల్ల. సో ఇక్కడ మిమ్మల్ని మోసం చేశారని ఒప్పుకుంటున్నారు. గాడ్ని కూడా కోరుకునేది ఏంటి అంటే ఇక్కడ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ ఇవ్వాలని. ముందే ప్రశ్న అయితే అడిగాను కదా, ఇక్కడ మీ గురించి ఏం స్టెప్ తీసుకోవాలంటున్నారంటే ఏస్ ఆఫ్ హ్యాండ్స్ అంటే న్యూ బిగినింగ్ లైఫ్, అంటే మీతో మాట్లాడడం కానీ, మళ్ళీ మీకు ప్రపోజల్ ఇవ్వడం కానీ, మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనుకోవడం కానీ, ఇలా అయితే గాడ్ని అయితే కోరుకుంటున్నారు. మేబీ ఈ సంఘటన అన్నది జరిగే సిచ్యువేషన్ ఏంటంటే ఫైవ్ వీక్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ విడిపోయింది. మీరు ఫైవ్ ఇయర్స్ అయ్యి ఉంటుందండి. కొంతమంది ఫైవ్ ఇయర్స్ నుండి కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్, సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే ఒక ఫైవ్ మంత్స్ అయితే మీకు సమాధానం వస్తుంది. అంటే అందరికీ కాదండి, ఎవరికైతే వారు తీసుకోండి. ఇక్కడ ఎనర్జీ పెంచేస్తాను. ఇంకేం అంటే నెక్స్ట్ స్టెప్ కూడా తీ చూద్దాం. అంటే ఏస్ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది కదా, ఈ ఏస్ ఆఫ్ వ్యాండ్లో మీకు ఎలాంటి ప్రపోజల్ ఇవ్వాలనుకుంటున్నారు, వీటికి నెక్స్ట్ స్టెప్ ఈ person చూసి వారి person నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు జరిగే సంఘటనకి. ఇక త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. person నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది? Angels please person next step passionate new beginning చేయాలనుకుంటున్నారండి. అంటే వారు ఒకటి మీ గురించి పట్టించుకుంటున్నారు, మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది. ఇంకా రీడింగ్ ఇస్తాను. ఇంకా టూ ఎనర్జీస్ కార్డ్స్ తీసేసాక అదిగోండి, Knight of Cups, King of Wands. ఇది మళ్ళీ సఫర్ చేసి తీస్తా. కనిపించింది కదండి, ఇదిగో. కానీ తీసుకోవట్లేదు, వాటంతట అవే పడ్డాయి. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి సపరేషన్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఇక్కడ సమాధానం అయితే వస్తుందేమో. స్టెప్స్ ఏంటి అంటే అదిగోండి, Three of Cups, Eight of Wands రావడం అయితే జరిగింది. మీ person మీకైతే ప్రపోజల్ అయితే ఇస్తారండి. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే, మీ person స్టెప్ ఎలా ఉంది అంటే మీతో మాట్లాడాలని చూస్తున్నారు, అది కూడా ఇష్టంతో. మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, మిమ్మల్ని ఎక్కువ పట్టించుకుంటున్నారండి. మిమ్మల్ని పట్టించుకోనట్టే ఉన్నారు కానీ ప్రతి విషయం ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. అంటే మీ మాట తీరువేంటి, అసలు మీ లైఫ్లో ఎలా ఉన్నారు, ఇంకా మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారా, వెయిటింగ్, ఇలా మీరు వెయిట్ చేయడంలోనే వారికి ఇష్టం అన్నది పెంచుకుంటున్నారు. ఈ రోజుల్లో ఈజీగా కనెక్ట్ అయిపోతున్నారు కదా, ఇంకా వారికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కాబట్టి మీ లైఫ్లో ప్రతి విషయం తెలుసుకున్నాకే అండ్ తెలిసినాకే మీ గురించి అయితే తెలుసుకోవడం అయితే జరిగిందండి. నైట్ ఆఫ్ కప్స్ అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. కొంతమంది అయితే మీ person వచ్చి అన్బ్లాక్ చేయడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే మీ person ఏంటంటే త్రీ ఆఫ్ కప్స్ రీయూనియన్ కోరుకుంటున్నారు. ప్రపోజల్ ఏంటంటే మళ్ళీ ఒక హ్యాపీ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు, చేస్తారండి. కొంతమందికి ఎయిట్ అవర్స్లో కాంటాక్ట్ రావచ్చు, ఎయిట్ అవర్స్ కానీ అండ్ ఇరవై ఒక్క రోజులో కానీ ఈ మే ఫస్ట్ వీక్లో కానీ రావచ్చండి. ఇది ఈ ఎనర్జీస్ అయితే ఎలా సూచిస్తున్నాయి. ఇక్కడ త్రీ ఇయర్స్ నుండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి అండ్ ఎయిట్ ఇయర్స్ నుండి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి అయితే రియూనియన్ అయితే ఉంటుంది. అంటే పార్ట్నర్ నుండి కాంటాక్ట్ అయితే రాబోతుంది. అంటే వారు మీతో మాట్లాడడం కానీ అండ్ ప్రపోజల్ అయితే కొంచెం మంచిగానే మాట్లాడతారండి. క్లారిఫికేషన్ ఎనర్జీస్లో కూడా చూద్దాం అసలు ప్రపోజల్ కూడా ఎలా ఉంటుంది అంటే మీ మీద ఇష్టం పెంచుకుంటున్నారు కదా, అవి నెక్స్ట్ స్టెప్ అండి జరిగే సిచ్యువేషన్కి మళ్ళీ క్లారిఫికేషన్. ఇంక ఇదే final reading. Four energies cards తీయాలి కదా. పేజ్ ఆఫ్ వ్యాండ్స్కి ఇదిగోండి, మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీతో మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. వారి లైఫ్ వారు చూసుకున్నాక అక్కడ లైఫ్లో అయితే సంతోషంగా ఉండలేరని ప్రజెంట్ అయితే అప్సెట్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అప్సెట్ సిచ్యువేషన్లో ఒక మైండ్ రిఫ్రెష్ అవ్వాలన్నా, మనసు హీల్ అవ్వాలన్నా మైండ్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలని చూస్తున్నారండి. మీ జీవితంలో వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి చూడడం, మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలనుకోవటం, ఇలా ప్రతిదీ ఒక స్టెప్ బై స్టెప్ నిర్ణయాలు అయితే తీసుకుంటున్నారు. చెప్పలేమండి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు, కానీ మిమ్మల్ని కాదనుకున్న వారే, మీరంటే ఇష్టం లేని వారే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. నైట్ ఆఫ్ కప్స్ కూడా ఎనర్జీస్ అసలు ఏమొస్తుందో చూద్దాం. రీయూనియన్ ఎనర్జీస్ కార్డ్ చెప్తాను. త్రీ ఆఫ్ కప్స్ కూడా తీసేసి the star energies card ఇదిగోండి. Bottom of deck spy energies card. చెప్పాను కదా, మీ person మిమ్మల్ని స్పై చేస్తున్నారు. The magician energies card, regret feel. అది ఈ టూ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తున్నాను. అది సిచ్యువేషన్. ఇక్కడ ఈ టూ ఎనర్జీస్ కార్డ్కి చూద్దాం. మీ person నిజంగా మిమ్మల్ని తలుచుకుంటున్నారంటే స్పై చేయటం, మిమ్మల్ని గమని గమనించడం, మీ గురించి తెలుసుకోవడం, మిమ్మల్ని ఇష్టపడడం అయితే జరిగింది. మీ person the magician energies card ఏంటంటే వారు అనుకున్నది జరగాలి అనుకుంటున్నారు, అంటే మీ లైఫ్లోకి రావాలనే ఉద్దేశం అయితే కనిపిస్తుందండి. ఈ ఎనర్జీస్ కార్డ్కి knight of cups reunion energies card అండి. ఈ ప్రపోజల్ ఏంటంటే మ్యారేజ్ ప్రపోజల్ అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు మీ person, ఈ ప్రపోజల్ మీద ఉన్నారు. కానీ సమయం చూసి మీతో మాట్లాడాలని చూస్తున్నారండి. మెసేజ్ చేయాలి, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, కానీ సిచ్యువేషన్ బట్టి మీకు ప్రపోజల్ ఇవ్వాలని వెయిట్ చేస్తున్నారు. ఒక సమయం కోసం వెయిట్ చేస్తున్నారండి. ఇంకో ఎనర్జీస్ కార్డు మళ్ళీ కలిసిపోయింది. త్రీ ఆఫ్ కప్స్కి the star energies card అంటే ఇక్కడ మీ గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో వారి మైండ్లో మిమ్మల్ని చాలా అంటే చాలా రెస్పెక్ట్ ఇవ్వడం కానీ మెచ్చుకోవడం కానీ జరుగుతుంది. మీతోనే ఉంటే గౌరవం ఉంటుందని, అండ్ మీరిచ్చే సంతోషం వారికి నలుగురిలో గుర్తింపు కానీ, గుర్తింపు అంటే మాట విలువ విలువ కూడా పెరుగుతుందని మీ person అయితే అంటున్నారు. ఇక్కడ ఏంటంటే ఎంతమందిలో ఉన్నా ఆ సంతోషం వేరండి, ఫ్రెండ్స్తో ఉన్న సంతోషం వేరు, థర్డ్ పార్టీ వారితో ఉన్న సంతోషం వేరు. ఇక్కడ మీతో లైఫ్ ఉంటే వారికి ఒక గుర్తింపు ఉంటుంది అన్నట్టు మీ person అయితే మీకు ప్రపోజల్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ మీరు గతంలో వీరికి మనసుకైతే ఇష్టం కానీ మైండ్లో అయితే వారి అంచనాలకి మీరు సరిపోలేదండి. ఇప్పుడు వారి అంచనాలు ఏంటి అంటే వారు కోరుకున్న జీవితంలో వారు అయితే సంతోషంగా ఉండలేరు. అదంతా టెంపరీ అనుకుని ఇక్కడ మీరు పర్మనెంట్గా మీరు వారికి సంతోషం అంటే ఒక కష్టంలో నిలబడతారు. ఇప్పటి వరకు వారి కోసం వెయిట్ చేసి నిలబడ్డారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్లకుండా మీరు వారికి రెస్పెక్ట్ ఇచ్చారని the star energies కార్డులో అయితే మిమ్మల్ని ఉంచడం అయితే జరిగింది. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డు ఏంటి? మీ person ఇక్కడ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారండి. The chariot energies card అంటే వారు వెళ్ళిన దారి సరైనది కాదని, ఇక్కడ మీతోనే లైఫ్ స్టార్ట్ చేయాలని, అందుకే మీకు ప్రపోజల్ అయితే ఇస్తున్నానండి. అంటే మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి, మీరే వారి లైఫ్లో ఉండాలి, మీరే వారికి రైట్ person అని. ఇప్పుడు మీ person మిమ్మల్ని చాలా అంటే చాలా అభిమానించడం కానీ అండ్ ఇచ్చే ప్రపోజల్ కూడా మీరు కాదన్నా మీరు వారిని యాక్సెప్ట్ చేసే వరకు మీ చుట్టూనే తిరుగుతారు. అంటే ఇప్పటి వరకు మిమ్మల్ని ఇగ్నోర్ చేసిన వారే మళ్ళీ మీ మీరు ఒప్పుకునే వరకు మీ గురించే వారైతే బ్రతిమలాడడం అయితే జరుగుతుందండి. అంటే వారు ఎక్స్ప్రెస్ చేసే లవ్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇది ఈ ఎనర్జీస్ కార్డ్కి ఇలా రావటం అయితే జరిగింది. కనిపిస్తున్నాయి కదండి. ఇదిగోండి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేసేది మీతోటి. అంటే మీ లైఫ్ నుండి మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. ఇచ్చే ప్రపోజల్ కూడా ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అండ్ మీతోనే ఉంటే లైఫ్ సక్సెస్ అవుతుందని ఇప్పుడు మీ person అయితే అనుకుంటున్నారండి. ఎందుకంటే మీరు ఇచ్చే సపోర్టు వారికి సక్సెస్ అయితే చూడగలరని మీ person అయితే అంటున్నారు. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీస్కి ఏ కార్డ్ వచ్చింది? The star energies card అయితే వచ్చింది. అదండి సిచ్యువేషన్. ఇక్కడ మీ person అయితే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. నేను ఇక్కడ ప్రశ్నాపరంగానే ఎనర్జీస్ తీయడం అయితే జరిగింది. ఆ విధంగానే మీకు రీడింగ్ ఇచ్చానండి. ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అయితే వారు తీసుకోండి. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకున్నానండి. సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. అంటే కొన్ని కమెంట్స్ రెండు మూడు రెండు లేదా మూడు ఐదు కమెంట్స్ కనిపించాయండి. కార్డు సఫల్స్ చేయట్లేదు. నేను ప్రాబ్లం కూడా చెప్పానండి. మరీ అంతలా కమెంట్ పెడితే నేనేం చేయలేను. మీ గురించి ఇంకా హ్యాండ్ అంటారా, అది వాటరు బయటకు వచ్చేసింది, ఇలా వచ్చింది.
ఇక్కడ సఫల్స్ చేసేటప్పుడు ఇది కొంచెం ఇబ్బందిగా ఉందండి, ఇలా కదపాలి కదా హ్యాండ్, దీనివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంది. మీ గురించే నేను సఫల్స్ చేస్తున్నాను, యాక్యురేట్ రీడింగ్ ఇవ్వాలి కదా. ఇదేదో మీకు చెప్పాలి రీజన్ అని కాదు, ఏంటంటే చాలామంది thank you so much అండి మీ అభిమానానికి. మీకు ఇంకా మంచి మంచి కంటెంట్స్ వీడైతే ఉంటాను. కార్డ్స్ సఫల్స్ చేయలేకపోయామంటే హ్యాండ్ ప్రాబ్లం అని ముందే చెప్పాను, ప్రాబ్లం కూడా చూపించాను. మళ్ళీ ఆ వీడియో చేశాక కూడా కమెంట్ పెట్టారంటే ఇంకేమనుకోవాలండి అలాంటి person. నేనేం పట్టించుకోవట్లేదు. చాలామంది అడిగారు కదా తగ్గిందా అంటే ఈ సిచ్యువేషన్లో ఉందండి, ఇలాంటివి నేనేం పట్టించుకోను. జస్ట్ సఫల్స్ చేయట్లేదు అన్న దానికి నేను ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అయితే జరిగింది. Thank you so much అండి మీ అందరికీ. Thank you to all.